ఇక్కడ పికాక్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ మా ఇంటి దగ్గర పక్కనే పొలం ఉంటుంది. ఇక్కడ పికాక్స్ వచ్చాయన్నమాట. రోజు వస్తున్నాయి మార్నింగ్ అయితే పికాక్స్. డైలీ నేను డైలీ చూస్తుంటాను. ఇక్కడ ఉంది చూడండి పొలంలో, కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇక్కడ ఒక సిమెంట్ కుండ ఉంది కదా, దానిపైన ఉంది చూడండి. ఇదిగోండి, పక్కకు ఎగిరి పక్కకు వచ్చింది. ఇది లాంగ్ షర్ట్ అయిపోయింది కొంచెం. మా మొక్కల్లో లిల్లీ ఫ్లవర్స్ వచ్చాయి. లిల్లీ ఫ్లవర్స్ ఇదేమో సమ్ ఏదో బంతి అంటారు కదా, రెక్క బంతి. ఇవి లిల్లీ ఫ్లవర్స్. లిల్లీ ఫ్లవర్స్ ఇది pink colour, pink colour lily flowers వచ్చాయి. ఇదిగోండి లిల్లీ ఫ్లవర్స్ వచ్చాయి. ఇదేమో సమ్ ఏదో ఒక ఫ్లవరు. ఇది కాగితం ఫ్లవరు, లిల్లీ ఫ్లవరు, కృష్ణ తామర పువ్వు, pink lily flower, pink, yellow, light pink. ఇవి కిందని మా ఇంటి ముందుండే బాల్కనీలో మొక్కలు, ఫ్రంట్ బాల్కనీలో ఇవన్నీ. ఇది ఫ్రంట్ గ్రిల్ అన్నమాట. చాలా వరకు ఎండకి చనిపోయాయి మొక్కలు ఇవన్నీ. ఇది మా తులసి కోట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన గార్డెన్.